దుమ్ముగూడెం మండలం పైడిగూడెం గ్రామంలో ఆదివాసీ గిరిజనులకి పోడు భూములకి పట్టాలు రాలేదు. తక్షణమే వీళ్ళకి పట్టాలు ఇవ్వాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ డిమాండ్ చేస్తుంది. వీళ్ళంతా కూడా ఆదివాసీ గిరిజనులు. ఇట్లా అడివక్కుల చట్టం ప్రకారం వీళ్ళకి పట్టాలు ఇవ్వకుండా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ప్రస్తుతం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం చేయటమే కాకుండా ఫారెస్ట్ వాళ్ళతోటి భూముల్ని ఆక్యుపై చేసేటువంటి ఒక వైఖరిని చేపడుతుంది. ఈ వైఖరిని ఖండిస్తున్నాం. అట్లాగే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు మనకి 6 గ్యారంటీలు ఇవ్వటం ఇవ్వటం జరిగింది. ఈ 6 గ్యారంటీని ఈరోజు ఏ ఒక్కదాన్ని కూడా అమలు చేయకుండా నిర్లక్ష్య వైఖరిని అనుసరిస్తున్నది. అమలు చేసేటువంటి ఒక పరిస్థితి కూడా లేదు. ఇట్లాంటి ఒక స్థితిలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో ఈ నెల 20 తారీఖున చలో హైదరాబాద్ ఆందోళన కార్యక్రమానికి పిలుపునిచ్చింది. ఈ పిలుపులో భాగంగా ఈ గ్రామంలో ఈరోజు గ్రూప్ మీటింగ్ని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. దీనికి అందరూ కదిలి రావాల్సిందిగా కోరుతున్నాం. 6 గ్యారెంటీలలో ముఖ్యంగా ఆర్థికంగా, రాజకీయంగా, సాంఘికంగా, సాంస్కృతికంగా వెనకబడ్డటువంటి ఈ ఆదివాసీ గిరిజనులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఇల్లు లేవు. తక్షణమే ఇల్లు మంజూరు చేయాలి. నిరుద్యోగులుగా చదువుకున్నటువంటి ఆదివాసీ గిరిజనులు ఉన్నారు, వాళ్ళందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. వీటితో పాటు మంచినీటి సమస్యని, రోడ్డు సౌకర్యాన్ని, పోడు భూముల పట్టాల సమస్యని ఇవన్నిటిని కూడా పరిష్కరించాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. వీటిని పరిష్కరించని ఎడల ప్రజా ఉద్యమాలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. భూములకే పోడు భూములపై పెట్టిన కేసుల్ని వెంటనే ఈ నెల 20 తారీఖున హైదరాబాద్ లో జరిగే ప్రదర్శనను, ఈ నెల 20 తారీఖున హైదరాబాద్ లో జరిగే ప్రదర్శనను, ఈ నెల 20 తారీఖున హైదరాబాద్ లో జరిగే ప్రదర్శన 6 గ్యారంటీలను రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారంటీలను
అమలు చేయాలి.